చూడండి ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు చదువుతాను చూడండి ద్రాక్ష రసముతో వారికే కదా కలిసిన ద్రాక్ష రసము రుచి చూడజేరి వారికే కదా అని ప్రశ్న ఇరవై తొమ్మిదిలో ఉంటుంది యాక్చువల్గా ఏముంటుందంటే ఎవరికి శ్రమ ఎవరికి దుఃఖము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి హేతువులేని గాయములు ఎవరికి మంద దృష్టి అని సామెతల గ్రంథకర్త ప్రశ్నిస్తూ సమాధానంగా ఏం చెప్తున్నాడంటే ద్రాక్షారసముతో వారికే కదా కలిపిన ద్రాక్షారసముని రుచి చూచే వారికే కదా అంటూ ముప్పై రెండవ వచనంలో త్రాగుట రుచుగానుండగను దాని వైపు చూడద్దు కట్ పిమ్మట అది సర్పమై ఖర్చును కట్లపామై కట్లపాము వలె కాటువేయును విపరీతమైనవి నీ కనులకు కనబడును అంటూ త్రాగుబోతుదనం గురించి లేకపోతే ప్రొద్దుగూకులు మధ్యమును మద్యమును సేవించే వారి గురించి చెబుతూ ఈ మాటలు రాశారు ఇరవయవో అధ్యాయము ఒకటో వచనంలో కూడా దాని దాని వశులై ఉండే వారి గురించి అన్నట్లుగా మనం స్పష్టంగా చూస్తాం దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు అంటూ బైబిల్ చాలా స్పష్టంగా ద్రాక్షారసము వశులై ఉండేవాళ్ళు అంటే త్రాగుబోతులను హేయమైన వాళ్ళుగా స్పష్టంగా చెబుతా ఉంది అది పాపముగా చిత్రీకరిస్తూ ఉంది అందులో ఏ డౌట్ లేదు కూర్చున్నటువంటి క్రైస్తవులందరికీ చెబుతున్నాను మధ్యపానీయము మత్తులై ఉండటము అంటే త్రాగుబోతులై ఉండటము దేవుని రాజ్యమును త్రాగుబోతులైన వారు స్వతంత్రించుకోరు అని చెబుతా ఉంది కాబట్టి